ఈ పక్కన ఉన్న ఆవిడ యాంకర్ అన్నమాట. ఈవిడ మాధురి, ఈయన దువ్వాడ సీను ఎమ్మెల్సీ. యాంకరు మిమ్మల్ని మీరు ముద్దులు పెట్టుకోండి అంటే డైరెక్ట్గా ఓకే, ఆ దగ్గరని కూడా చూపించే ప్రయత్నం చేస్తాం చూడండి. అంత వయసు వచ్చిన తర్వాత మనం ఎంత హుందాగా ఉండాలి. పైగా వీళ్ళు ఎమ్మెల్సీలు అంటే వీళ్ళు ప్రపంచం ఎలా పోయినా పర్వాలేదు కానీ మా దువ్వాడ సీనుకి మాధురి ఉంటే చాలండి. అదొక దరిద్రం అయిపోయింది ఈ మధ్యన. ఆ యూట్యూబ్ ఛానల్లో కూర్చొని proposing, Madhuri I love you అంటే సీను మాయ కూడా I love you two, నువ్వు లేకపోతే నేను లేను అని చెప్పేసి ఒకసారి ఒక యాంకర్ అంటాడు. అంటే జర్నలిజంలో సిగ్గుపడాల్సిన జర్నలిజం ఏదైనా ఉందంటే ఈ దరిద్రులే. ఆడవాళ్ళు అయిపోయారు కానీ మహిళలు అయిపోయారు కానీ పేరుకు మాత్రం జర్నలిస్టులు, చెప్పుకోవడానికి మాకు సిగ్గేస్తుంది. ముఖ్యంగా దువ్వాడ సీను మాధురిని ఎవరైతే ఇంటర్వ్యూలు చేస్తున్నారో నిజంగా వాళ్ళు చదువుకొని జర్నలిస్టులు అయ్యారా లేదంటే దూళ్ళ కాసుకొని జర్నలిస్టులు అయ్యారా మాకైతే అర్థం కాల. ఒకడంటాడు కళ్ళలో కళ్ళు పెట్టి I love you చెప్పు అంటాడు, ఒకడేమో మూతిలో మూతిట్టు అంటాడు. ఈ మహాతల్లి ఏకంగా లైవ్లో కూర్చోబెట్టి వాళ్ళిద్దరిని ఒకరినొకరు ముద్దులెట్టేసుకొని మీరిద్దరును, పైగా ఎంకరేజ్మెంట్ ఫీల్తో మాధురి దువ్వాడ సీన్కి ఫీలింగ్తో ముద్దు పెట్టాలంట. ఆ దరిద్రాన్ని కూడా చూపిస్తాం చూడండి, నేను ఒక్కరిని ఎందుకు చూడాలా?
అని చెప్పి వెయిట్ చేస్తాను. ఇద్దరు ఎవరు ఫీల్తో
ఎవరి అమ్మా
సార్ మీరు కూడా హ్యాపీ Valentines Day నాకైతే.
మధ్యలో మీ ఎక్సైట్మెంట్ ఏంటో మాకు అర్థం కావట్లా. ఆవిడ ముద్దు పెట్టడం అంటే మీరు ఫీల్తో పెట్టాలా? పెట్టి చూపించకపోయారా మీరు? ఏం జర్నలిజం అది? ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకు అసలు? ఏం మెసేజ్ ఇద్దామని చెప్పేసి ఆ ఇంటర్వ్యూలో ఎవరికి ఉపయోగం అసలు? పైగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు ముద్దులు పెట్టుకుంటుంటే మీకు ఆనందం ఉత్సాహమా? పెద్ద పెద్ద కేకలా ఊ. ఆ కెమెరాలు లేవు కానీ కెమెరాలు లేకపోయి ఉంటే దగ్గరుండి ఫస్ట్ నైట్ కూడా జరిపించే విధంగా ఉన్నారు. అక్కడ కూడా ఎంకరేజ్మెంటే ఫీల్ తోటా. ఎక్కడ జర్నలిజం అండి ఇది? చూస్తుంటే ఒక్కొక్కసారి మా మీద మాకు అసహ్యం వేస్తుంది, ఎందుకు మాట్లాడుతున్నాము మాకు కూడా అర్థం కాదు. ఒక్కొక్కసారి చెప్పాలా మాట్లాడాలా వీడియో చేయాలా అనిపిస్తుంది, కానీ తప్పదుగా. వైసీపీలో ఉన్న కామాంధుల గురించి చెప్పే ప్రయత్నం చేయాలి కదా. జగన్మోహన్ రెడ్డి కనీసం ఎప్పటికైనా సరే పార్టీని సస్పెండ్ చేయ్యా. ఏం దరిద్రం ఇది మాకు. సీను నీకైనా సిగ్గు శరమేమో అనిపించట్లేదా? వాళ్ళు ఏదో మిమ్మల్ని కేవలం ట్రోల్ చేయడానికి మిమ్మల్ని ఒక ట్రోల్ మెటీరియల్గా తీసుకొని మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి మీ చేత చిత్ర విచిత్రమైన విన్యాసాలన్నీ చేయించి మీ జీవితాలు నవ్వుల పాలు చేస్తున్నారు. మీకు తెలుస్తుందో తెలియట్లేదో నాకైతే అర్థం కావట్లేదు, కానీ చూస్తుంటే ఎవరికైనా అర్థమవుద్ది. 10వ తరగతి పిల్లోడిని అడిగినా కానీ వాళ్ళిద్దరిని జోకర్లు చేసేసి వాళ్ళు ఆడుతున్నారని చెప్పేసి క్లియర్గా కళ్ళకు కట్టినట్టు అర్థమైపోతుంది. వాళ్ళు ముద్దు పెట్టమన్న వేటి, నువ్వు పెట్టాడు వేటి, ఆవిడ ఫీలింగ్ అని చెప్పడం వేటి, మీరిద్దరు ఒకరినొకరు ముద్దులు పెట్టుకుంటే వాళ్ళకి ఆకలేసేటి వేటి, ఊ ఏంది ఊ ఎందుకు నీకంత ఆనందం ఏంటి నాకు అర్థం కావట్లా. ఆయన ఒక ఎమ్మెల్సీ, ఆయన మీరు ఏదైనా సినిమా షూటింగా?
ఇలా పెట్టాలి, అలా పెట్టాలి, అలా చేయాలి, ఇలా చేయాలి, ఎవరేమో జీవితం. నేనెక్కడ ఇంత దరిద్రపు కొట్టు లోఫర్ జర్నలిజం నేనైతే చూడాలి. నేను ముఖ్యంగా సీను గురించో దువ్వాడ మాధురి గురించో నేను మాట్లాడదలుచుకోవాలి, ఎందుకంటే వాళ్ళు వదిలేశారు అన్నీ. వాళ్ళ కెమెరాల ముందు బహిరంగంగా ఏం చేసుకోవాలన్నా కానీ వాళ్ళు సిద్ధం. ఆ యాంకరు ఒకవేళ ఒక అడుగు ముందుకేసి ముద్దుతో ఆగిపోయింది కానీ అంతకు మించి ఏదైనా చేసుకోవాలన్నా సరే ఓపెన్గా చేసేసుకుంటారు వాళ్ళిద్దరూ. అసలు సిగ్గు శరం అనేది లేదు. వాళ్ళిద్దరి సంగతి పక్కన పెట్టండి. నీకేమైందమ్మా, నీకేం పోయే కాలం? ఆ చూస్తానికి చక్కగా ఉన్నావు కదా, నీకేం పోయింది? వాళ్ళిద్దరు ముద్దులు పెట్టుకుంటే నువ్వు ఎందుకు కేకలేస్తావు? నాకు అర్థం కావట్లే. పైగా ఫీల్తో పెట్టుకోవాలా? నువ్వు పెట్టి చూపించపోయావా? మీది ఒక జర్నలిజమా? ఒక్కోసారి చూస్తే కడుపు తరుక్కుపోతుంది నిజంగా. ఎందుకు వచ్చిన దరిద్రం రా బాబు. ఇలా తోలు బొమ్మలు చేసి ఆడిచ్చేస్తున్నారు అనుకోవాలా, లేదంటే జర్నలిజం విలువలు దిగజారిపోయినాయి అని చెప్పేసి అనుకోవాలా? ఒకడంటాడు వీళ్ళిద్దరిని లైవ్లోకి తీసుకొని, లేదంటే వీళ్ళిద్దరిని పక్క పక్కన పెట్టుకొని, ఒకడేమో స్టూడియోలో కూర్చుంటాడు, ఇంకొకడేమో మైక్ కట్టుకుని వీళ్ళ దగ్గర నిల్చుంటాడు. మీరు I love you చెప్పండి, కళ్ళల్లో కళ్ళు పెట్టండి, కళ్ళల్లో కళ్ళు, కళ్ళల్లో కళ్ళు, ఒకటి మూతిలో మూతెట్టు అంటాడు. ఇప్పుడేమో ఒకరినొకరు ముద్దులు పెట్టుకోండి అంటే వీళ్ళ కేకలేస్తున్నారు, పెద్ద పెద్ద కేకలు, ఆనందం అన్నమాట. ఎవరినమ్మ జీవితం, ఏ ఆనందం అది? నీరు చిత్రాల సినిమా షూటింగ్ చేసినట్టే ఇంకా. చచ్చ చచ్చ ఇంతలా దిగజారిపోతారని చెప్పేసి అని నా జీవితంలో నేను ఎప్పుడూ అనుకోలే. మీకంటే చదువుకోని వ్యక్తులు నయం. మీరు చదువుకొని పేరుకు మాత్రం జర్నలిజం అని ముసుగులో ఇలాంటి ఇంటర్వ్యూలు చేసి యువతకు ఏమని మెసేజ్ ఇద్దామని చెప్పి అనుకుంటారు, నాకైతే అర్థం కావట్లా. ఈ ట్రెండ్ కొత్తగా మొదలైంది ఈ మధ్య కాలంలోనే. యూట్యూబ్ ఛానల్స్ పేరుతో ఇంటర్వ్యూలు చేసుకుంటా జర్నలిజం పేరుతో మీరిద్దరు ఒకరినొకరు ప్రపోజ్ చేసుకోండి, ఒకరినొకరు ముద్దులిట్టుకోండి అని చెప్పేసి ఈ మధ్యన కొత్తగా స్టార్ట్ అయింది. అది కూడా అర్జెంట్ బస్సుకి వీళ్ళతోనే అనుకుంటా. ఈరోజు మీరే అయిపోయారు, రేపొద్దున ఇంకొకరు, రేపొద్దున ఇంకొకరు, ఇంకొకరు, రేపొద్దున ఇంకొకరు. రేపు అన్న రోజు నువ్వు ఒక అడుగు ముందుకేసి ఇంకా దారుణాది దారుణంగా చేయమన్నా సరే చేసేస్తారు డైరెక్ట్గా. అంటే యూట్యూబ్ బోర్డు ఒప్పుకోడు, కానీ ఒప్పుకుంటే కనుక అదే లైవ్లో ఫస్ట్ నైట్ కార్యక్రమాన్ని కూడా ఈ వీడియోలు పెట్టేసి లైవ్లో రికార్డ్ చేసి ఇచ్చేద్దరు అందరికీ కూడా. బహుశా ఇలాంటి మాటలు నేను మాట్లాడకూడదేమో, తప్పైతే క్షమించండి చెప్పిన ఉదాహరణకి. చూడండి ఆవిడ ఎగ్జైట్మెంట్ చూడండి, ఇప్పుడు యాంకర్ మొక్కలో యాంకర్ కళ్ళలో ఆనందం చూడండి, మామూలు ఆనందం కాదు దీనమ్మ జీవితం. దా
చాలా అంటే చాలా సంబరంగా ఉంది. అలా ఎలా ఉంది జరగండి లాస్ట్ మీరు చూసారా? శ్రీను mummy together. So ఏమంటారు, made for each other.
My friend బతుకు సిగ్గా పాడు అసలు. వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి వాళ్ళిద్దరి చేత ముద్రెట్టిచ్చేసి నువ్వెందుకు ఆనందపడిపోతున్నావు, నేను ఎందుకు మాట్లాడుతున్నాను, ఎక్కడదే ఇద్దరము, పైగా made for each other, made for each other. తెలుగులో నాలుగు మొక్కలు, ఇంగ్లీష్లో నాలుగు మొక్కలు వస్తే సరిపోతే ప్రతి ఒక్కరు యాంకర్లే. అతను పైగా ప్రజాప్రతినిధి, ఎమ్మెల్సీ, వైసీపీ పార్టీ కాళ్ళే దిక్కు.
ఎంత కర్మ వచ్చిందంటే ఏమైనా మాట్లాడాలని కూడా అర్థం కావట్లే. అసలు వీళ్ళని విమర్శించాలా, లేదంటే ఇలా తయారైపోయారని చెప్పేసి అని బాధపడాలా, లేదంటే ఇలాంటి చూపించి జనాలను చెడగొట్టేస్తున్నారా అని చెప్పేసి అని ఫీల్ అవ్వాలా, ఏం అర్థం కావట్లా. వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఒకరినొకరి ఒకరి చేత ఒకరికి ప్రపోజల్ అనమాట. మీరు ఒకరినొకరికి I love you చెప్పుకోండి అని చెప్పేసి అని వీళ్ళే, ఒకరినొకరు ముద్దులు పెట్టుకోండి అని చెప్పేసి అని వీళ్ళే. ఇవాళ రాత్రికి ఏదైనా ప్లాన్ చేసిపోయారా అది ఎదురు వదిలిపోద్ది. ఎందుకు, ఏం ఉపయోగం వ్యూవర్షిప్ కోసమా? వాళ్ళకైనా సిగ్గుసారో లేదు. ఏమయ్యా దోవడు 60 ఏళ్ళు వచ్చింది నీకు, నీకు ఇద్దరు కూతుర్లు, ఓ పాపకి పెళ్ళి అయింది, మనవాడిని ఎత్తుకొని కృష్ణారామ అనుకుని ఆడుకునే వయసులో మనకి ప్రేమ పాఠాలు ఎందుకు, ఈ ముద్దులు ఎందుకు, I love you చెప్పుకోవడం ఏంటి? ఆ స్టేజ్ దాటేసి నువ్వు ఓ 10 ఏళ్ళు అయితే పొలంలో పెట్టి వెళ్ళిపోతాం మనం. దగ్గరికి వచ్చేసాం, 50 దాటితే ఇంక రేపో మాపో పొలంలో పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడురా అని చెప్పేసి అని అనుకోవాలి. అక్కడ దాకా వచ్చేసాం మనం. ఎందుకు ఊరికి ఇలాంటి చిల్లర చిల్లర మాటలు, ఇలాంటి చిల్లర పనులు టీవీ ఛానల్స్లో కూర్చొని. కొన్ని సంగతి పక్కన పెట్టేవమ్మా మాధురి, నీకు ముగ్గురు పిల్లలు, వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత కనీసం నీ పేరు నీ ఫోటో 10 మందికి చూపించుకోగలగాలి కదా. మీరిద్దరు పెళ్లి చేసుకున్నారంటే లేదు, పోనీ మీ ఇద్దరికి విడాకులు వచ్చేసినాయి అంటే అవి కూడా రాలా. ఇప్పుడు మీది అక్రమ సంబంధం అంతేనా? రేపు అన్న రోజు పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. ఈ బంధం శాశ్వతం అని చెప్పేసి నేనైతే అనుకోను. డబ్బున్నంతకాలం బాగానే ఉంటుంది, లేకపోతే అది వేరే.